మామునూరు ఎయిర్పోర్ట్ కోసం భూములు కోల్పోతున్న రైతులు సంగెం మండలంలోని గుంటూరుపల్లి గ్రామంలో వరంగల్ నెక్కొండ ప్రధాన రహదారిపై రైతులు బైఠాయించి ధర్నా నిర్వహించారు. మాకు ఎకరానికి 2 కోట్ల నష్టపరిహారం ఇవ్వాలని, లేని పక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ముందు కూర్చుంటామని రైతులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రైతుల ధర్నాతో రహదారికి ఇరువైపులా భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో రైతులకి మామునూరు సిఐ రమేష్ ఆధ్వర్యంలో పోలీసులు రైతులకి నచ్చజెప్పి ధర్నాని విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో ఒక్కింటి శ్రీనివాస్, మాజీ సర్పంచ్ సురేష్, నరేందర్, శ్రీనివాస్, సాంబశివరావు, చౌదరి భద్రయ్య, పెద్దారావు, భాస్కర్, వేణుగోపాల్, శ్రీను, రైతులు తదితరులు పాల్గొన్నారు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, భూములకు గిట్టుబాటు ధర, భూములకు గిట్టుబాటు ధర, భూములకు గిట్టుబాటు ధర, రైతుల ఐక్యత, రైతుల
3 కోట్లు, ఎకరానికి 3 కోట్లు, ఎకరానికి 3 కోట్లు. వరంగల్ నలుమూలలో ఉన్న రేట్లు, వరంగల్ నలుమూలలో ఉన్న రేట్లు, వరంగల్ రైల్వే స్టేషన్ కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న రేట్లు, వరంగల్ రైల్వే స్టేషన్ కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న రేట్లు, ఇన్నర్ రింగ్ రోడ్కి ఇచ్చిన రేట్లు, ఇన్నర్ రింగ్ రోడ్కి ఇచ్చిన రేట్లు, ఇన్నర్ రింగ్ రోడ్కి ఇచ్చిన రేట్లు, 200% కన్సెంట్, 200% కన్సెంట్, 200% కన్సెంట్.
17వ డివిజన్లో ఉన్నాము. అయితే ఈ ఎయిర్పోర్ట్ యాజిటేషన్ అనేది 2007లో ఫస్ట్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో ఎంఓయూ జరిగింది. దాని తర్వాత 2008లో సర్వే చేసినారు. ఈ సర్వే అయిపోయిన కాంచి ఇక ఎయిర్పోర్ట్లో భూములు పోతాయంట, ఎయిర్పోర్ట్లో గవర్నమెంట్ భూములు తీసుకుంటారంట అనేది నానుడి అయిపోయింది. దాని తర్వాత ఈ అమ్మకాలు కొనుగోలు అంటే క్రయ విక్రయాలు అనేటివి అసలు ఏమీ జరగలేదు. జరగకపోయేటలుగా ఈ లోపు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం వల్ల ఎయిర్పోర్ట్ అనేది అటకెక్కింది. దాని తర్వాత స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ గురించి కూడా ఎవరు పట్టించుకోలేదు. కొంత కొంత అప్పుడు ఒక లేఅవుట్ వచ్చింది. ఇక్కడ కూడా లేఅవుట్ 33 ఎకరాలు కూడా లేఅవుట్ ఉంది. కొన్ని కొన్ని నాలా కన్వర్షన్లు అయినాయి, కొన్ని కొన్ని నాన్ లేఅవుట్ ప్లాట్లు చేసుకున్నారు, అయిపోయింది. చేసుకున్న తర్వాత 2020లో మళ్ళీ సర్వే చేసినారు. మళ్ళీ ఎయిర్పోర్ట్ వస్తుంది, మళ్ళీ ఎయిర్పోర్ట్ తెస్తామని చెప్పి 2020 మార్చి 6వ తారీఖు రోజు మళ్ళీ సర్వే చేసినారు. సర్వే చేసి మీకు భూమికి బదులు భూమి ఇస్తాం, మీకు అది ఇస్తాం ఇది ఇస్తామని ఆ గత గవర్నమెంట్లు చెప్పాయి. చెప్పిన తర్వాత మళ్ళీ ఇంకా రాలేదు ఏంది అని చెప్పి మేము కలెక్టర్ ఆఫీస్కి పోయి అడిగితే మేము లేఅవుట్ అప్లై చేసుకుంటామని చెప్పి లేఅవుట్కి మాకు పర్మిషన్ ఇవ్వండి అని అంటే కూడా వాళ్ళు మాకు లేఅవుట్ లేదు, మీకు లేఅవుట్ ఇక్కడ మేము ఇయ్యం, మీరు ఎయిర్పోర్ట్ అథారిటీకి పర్మిషన్కి పోండి అని అన్నారు. ఎయిర్పోర్ట్ అథారిటీకి పర్మిషన్కి పోతే ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు ఏమన్నారంటే, బాబు ఇది 2016 నుంచి వెళ్ళి ఇక్కడ కన్స్ట్రక్షన్స్ రిస్ట్రిక్షన్ ఉన్నది, కన్స్ట్రక్షన్స్ ఏం లేవు, కట్టడానికి పర్మిషన్స్ ఏం లేవు 2016 నుంచి. ఎందుకు అంటే ఎయిర్పోర్ట్ రన్వే ఎక్స్పాన్షన్ ఉంది కాబట్టి దీనికి మీకు మేము పర్మిషన్ ఇవ్వలేము, కాబట్టి మీరు లోకల్ అథారిటీస్ని అడగండి, ల్యాండ్ ఎక్విజిషన్ ఉంది, మీరు లోకల్ అథారిటీస్ని అడగండి అని చెప్పి చెప్పారు. నేను వచ్చి లోకల్ అథారిటీస్ని అడిగితే మాకు ఎటువంటి రిక్వెషన్ రాలేదు, మేమేం చేయాలి అని గత కలెక్టర్లు, గత ఎమ్మెల్యే, గత పంచాయతీరాజ్ మినిస్టరు వీళ్ళందరూ చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ కలిసాము. కలిసినా కానీ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, అయిపోయింది. ఈ కొత్తగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే దగ్గరికి పోయి, సార్ మా పరిస్థితి ఇట్లా ఉంది అని చెప్పంగానే ఆయన ఏదో ఆయన ప్రయత్నం వరకు ఆయన చేసినాడు. చేసి ఈ ఎయిర్పోర్ట్కి అనేది తర్వాత రెవెన్యూ మినిస్టర్ని కలిసినాము. ఆయన కూడా సానుకూలంగా స్పందించి మీకు చేసి పెడతా అబ్బా, భయపడకండి, మీరు తొందరలో చేసి పెడతా అన్నాడు. చేసి పెట్టిండు. అది చేసి పెట్టిన తర్వాత రేట్లు అనే విషయం వచ్చిన తర్వాత ఫస్ట్ మాకు వచ్చేసి మినిస్టర్ గారు కొండా సురేఖ గారు, ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, నాగరాజు గారు అండ్ కలెక్టరు, ఆర్డీఓ, టోటల్ యంత్రాంగము, రెవెన్యూ యంత్రాంగం అంతా వచ్చి మీకు భూమికి బదులు భూమి ఇస్తాము, అది కూడా పింఛన్పూర్ మామ్నూరు దగ్గర మన అదేంటి స్కూల్ ఉంది, నవోదయ స్కూల్ పక్కకి ల్యాండ్ ఉంది, అక్కడ మేము ఐడెంటిఫై చేసాము ఆ ల్యాండ్ని, ఆ ల్యాండ్ మీకు ఇస్తాము. ఆ ల్యాండ్ కాదు మాకు కొద్ది కొద్దిగా భూమి ఉన్న వాళ్ళు ఎవరన్నా డబ్బులు కావాలి అంటే ఆ డబ్బులు కాంపన్సేషన్ కూడా గవర్నమెంట్ వాల్యూ ప్రకారం మీకు ఇస్తాము, గవర్నమెంట్ బహిరంగ మార్కెట్ వాల్యూ ప్రకారం ఇస్తాము అని చెప్పి చెప్పారు.
మీకు ఎంత ఇస్తా ఉన్నారు ఇప్పుడు? చాలా ఎంత అవుతా
ఈ విషయం గురించి మీకు రేపు పొద్దున కలెక్టర్ గారు మాట్లాడతారు, మీరు కలెక్టర్ దగ్గరికి, మీ కలెక్టర్ గారు మీ దగ్గరికి వస్తారు, వచ్చి మాట్లాడతారు అని చెప్పారు. సరే అని చెప్పి అన్నాం, ఓకే అన్నాం. మాకు ల్యాండ్ బదులు ల్యాండ్ ఇస్తే మాకు ఓకే, మేము మళ్ళీ అక్కడ వ్యవసాయం చేసుకోవచ్చు, మా లైఫ్ మాకు బాగానే ఉంటుంది, పోనీ డెవలప్మెంట్లో మేము కూడా భాగమే అవుతాము.
ఇప్పుడు మీకు ఎంత ఇస్తా అన్నారు అది చెప్పండి. ఏం కాదు, కూర్చోండి కూర్చోండి, ఏం కాదు. ఎకరానికి ఎంత ఇస్తా అన్నారు మీరు?
ఆ క్రమంలో మేము కలెక్టర్ గారు పిలిచిన తర్వాత ఫస్ట్ 4,000 మేము రికమెండ్ చేస్తున్నాం గవర్నమెంట్కి అని చెప్పింది.
ఉమ్,
మళ్ళీ మాట మార్చేసి మేము అట్లా లేదు, 4,000 లేదు, ఎకరానికి 65 లక్షలు వస్తాయి, 6 లక్షలకి 24 లక్షలే వస్తాయి మీకు అని చెప్పి ఆర్డీఓ గారు చెప్పారు.
ఉమ్,
దాన్ని మేము గుంజి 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 చేస్తే 65 లక్షలు వచ్చిందబ్బా మీకు అని చెప్పి ఆర్డీఓ గారు ఇట్లా మాట్లాడినాడు.
ఉమ్,
సరే మీరు ఏం గుంజకండి సార్, ఇక మీరు వేరే కాడ గుంజుకొని పోయి అని చెప్పి చెప్పాము మేము.
ఉమ్,
చెప్తే సరేలే అని చెప్పి మళ్ళీ కలెక్టర్ గారి దగ్గరికి పిలిచారు. సరే 65 లక్షలకి కన్సెంట్ ఒక 50% ఇస్తా అబ్బా నేను అని చెప్పి కలెక్టర్ మేడం చెప్పింది.
ఉమ్,
కలెక్టర్ మేడం చెప్పిన తర్వాత ఏం సార్ ఇది మీరు అన్నది ఏంది అని చెప్పి మేము ఎమ్మెల్యే గారి దగ్గర పోయి అడిగితే నేను మాట్లాడతామ్మా అది ఇది అని చెప్పి ఆ కలెక్టర్ మాట్లాడిన తర్వాత మళ్ళీ కలెక్టర్ గారు పిలిచి 1,20,00,000 ఇస్తాము అని చెప్పి అన్నారు.
ఉమ్.
అరే 1,20,00,000 ఎట్లా ఇస్తారు మేడం మీరు, మాకు ల్యాండ్ బదులు ల్యాండ్ ఇస్తా అన్నారు, చుట్టుముట్టు ఎక్కడ చూసినా 40,000కి 30,000కి గజం తక్కువ లేదు, మేము అర్బన్లో ఉన్నాం, 17వ డివిజన్లో ఉన్నాం, ట్రాన్స్పోర్ట్ జోన్లో ఉన్నాం, 2018కి ముందు రెసిడెన్షియల్ జోన్లో ఉన్నాం, ఇంత ప్రైమ్ ల్యాండ్స్ మీరు అంత తక్కువ రేట్ ఎట్లా ఇస్తారు మేడం, మాకు గజాల లెక్క ఇవ్వండి. ఇన్నర్ రింగ్ రోడ్లో ఇచ్చారు కదా, ఇన్నర్ రింగ్ రోడ్లో అగ్రికల్చర్ ల్యాండ్ కూడా గజాల లెక్క కన్వర్ట్ చేసి ఇచ్చారు. సో మాకు కూడా అట్లనే ఇచ్చేసేయండి మేడం, గజాల లెక్క ఇచ్చేసేయండి అని చెప్పి అన్నాం. 6,300, 6,400 జనరల్ అవార్డు ఇచ్చారు, 11,000 కన్సెంట్ అవార్డు ఇచ్చారు ఇన్నర్ రింగ్ రోడ్లో. సో మాకు అదే ఇవ్వండి, మేము జనరల్ తీసుకుంటాం, జనరల్ తీసుకొని కోర్టుకు పోతారు, కన్సెంట్ తీసుకుంటారు, కన్సెంట్ తీసుకుంటారు అని చెప్పి మేము అడిగాం.
ఓకే.
అడిగితే అది కూడా కాదు అన్నది. సరే ఈ ఎకరాల లెక్క అయినా కనీసం 2 కోట్లని ఇవ్వండి మేడం అని చెప్పి అన్నాం. అంటే కొంతమందిని ప్రలోభ పెట్టి, లోకల్ లీడర్లు ప్రలోభ పెట్టి, ఈ కొంతమంది లోకల్ ల్యాండ్ లేని వాళ్ళు పోయి అక్కడ ఏదో చెప్పి ఈ రేట్లు ఎందుకు వాళ్ళకి ఇవ్వడము అని చెప్పి, అంటే కొంత గ్లడ్జ్ ఉంటాయి కదా.
ఈ కండిషన్ ఎంత దారుణం అంటే సార్, గత 10-15 సంవత్సరాలుగా రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచకుండా అలానే ఉంచారు. ఎందుకంటే ఏదో రోజైనా ఇది ఎయిర్పోర్ట్ కింద పోయే భూమే, ఎయిర్పోర్ట్ కింద పోతే రైతులకి ఎక్కువ కట్టించాల్సి వస్తుంది అని చెప్పి ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల అవతల రిజిస్ట్రేషన్ వాల్యూ ఎకరాకి ఎక్కువ ఉందండి, ఇక్కడ చాలా తక్కువ ఉందండి. ఎందుకంటే కేవలం ఈ యొక్క ఆలోచనతో ఇలా ఉంచారు మాది. కాబట్టి ఇలా వాల్యూ లేదు, ఇక్కడ వాల్యూ లేదు, ఎలా వస్తుంది సార్ వాల్యూ? ఈ రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచలేదు 15 సంవత్సరాల నుంచి. ఎకరానికి 2 లక్షలు ఎక్కడ ఉంటుందండి, అంత లక్షలు పెట్టారు ఇక్కడ. దాన్ని బేస్గా తీసుకొని మాకు వాల్యూ ఎట్లా కడుతున్నారండి? అది చాలా దారుణం అండి. ఎకరానికి బయట 30,000, 30,000 కాదండి, 10,000 వేసుకోండి ఇక్కడ చుట్టుపక్కల. మాకు 4,000 కూడా కట్టియట్లేదు కనీసం. అంత దారుణంగా కట్టిస్తున్నారు. కాబట్టి మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం సార్. సీఎం దృష్టికి వెళ్ళాలి సార్, స్పందించాలండి. గత ప్రభుత్వంలో కాకుండా ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని మేము చూస్తున్నాం సార్. ఎందుకంటే వీళ్ళు రైతు రాజ్యం మాది, రైతు ప్రభుత్వం మాది అంటున్నారు. మరి రైతులకు ఏం చేస్తారో మేము కూడా వెయిట్ చేస్తున్నాం సార్. అది అంతే సార్.
4.5 ఎకరాల పోతుంది. మరి మా బాధలేంది, నా కడకు పట్టి చేతగాని రోజులు వచ్చినాయి. మరి ఈ ధర అయితే మాకు ఎట్లా చెల్లుబాటు అయితే? 2 కోట్ల చిల్లర 3 కోట్లు పైన అమ్ముతాంది అవతల ఇవతల రింగ్ రోడ్లో 3 కోట్లు అమ్ముతాంది. కనీసం 2 లక్షలన్న అయ్యారా, 2 కోట్లు అయ్యారా? ప్రభుత్వం ఏంది ఇట్లా మమ్మల్ని ఎందుకు ఇబ్బందులకు గురి చేస్తుంది?
ఆయిల్ ఫార్మింగ్ చేసా చెప్పు. Oil farming, oil farming.
చేసిన 4 ఎకరాల చిల్లర అది అట్లనే ఉన్నది. ఈ మధ్యలో బతుకుతామని ఈ పని చేసే వాళ్ళకి ఈ ప్రభుత్వం ఇట్లా చేసింది. ఈ 5-6 సంవత్సరాల నుంచి ధరలు లేకుండా ఆగం చేసి 2001 నుంచి కూడా ఈ ధరలు లేవు. ఇది మా పరిస్థితి.
దయచేసి 2 కోట్లు.
దయచేసి ఒక 2 కోట్లన్నా ఇప్పించండి.
పేరు?
కొత్తపల్లి చౌదరి.